Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు భక్తి టీవీ దేవరాయ ఛానల్ ప్రేక్షకులకు, bhakthi channel Devaraya channel ప్రేక్షకులకు నమస్కారం. ద్వాదశ రాశుల యొక్క గోచార ఫలితాలని ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశిలో అశ్వనీ నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారికి, భరణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారికి, కృత్తికా నక్షత్రం 1వ పాదం వారికి వర్తిస్తుంది. అలాగే మన డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళు, నక్షత్రం తెలియని వారికి పేరులో మొదటి అక్షరాన్ని చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకోవచ్చు. చూచే చోలా అనే అక్షరాలు, లీలా లేలో అనే ఆ అనే అక్షరాల మీద ఈ మేషరాశి యొక్క ఫలితాలను మీరు చూసుకుంటే సరిపోతుంది. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8గా ఉంటుంది, వ్యయం 14. అలాగే రాజపూజ్యం వచ్చి 4, అవమానాలు 3. ఈ సంవత్సరం ఈ మేషరాశి వారికి ద్వితీయ స్థానంలో గురువు తామ్రమూర్తిగా ఉన్నాడు. అంటే శుభయోగాన్ని కలుగజేస్తున్నాడు ఈ రాశి వారికి. ఈ సంవత్సరం అంతా వీరికి అనుకూలంగా ఉండేటువంటి సమయం. శని లాభస్థానంలో లోహమూర్తిగా ఉన్నాడు. శని కూడా అనుకూలమైనటువంటి స్థితిని కలుగజేయిస్తున్నాడు. రాహువు వ్యయంలో అంటే 12వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి కొన్ని ఇబ్బందులని కలుగజేస్తున్నాడు. కేతువు షష్టమ స్థానంలో రజితమూర్తిగా సంచరిస్తున్నాడు కాబట్టి కొన్ని మిశ్రమ ఫలితాలని ఇవ్వడం జరుగుతుంది. ఏకాదశ స్థానంలో శని ఉండడం చేత అనుకూలంగా ఉంటుంది వీరికి.
గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ మేషరాశి వారికి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ మేషరాశి వారికి గృహంలో వివాహాది శుభకార్యములు జరుగుతాయి. గృహంలో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. గృహంలో కట్టడాలన్నీ కూడా ఆగిపోయిన కట్టడాలన్నీ కూడా పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది. వీరు అనుకున్న స్థాయిలో గృహాలను కొనుగోలు చేస్తారు. గృహాలు కోసం రుణాలను బ్యాంకు నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇంకా భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం కూడా ఏర్పడుతుంది. ప్రేమ వ్యవహారాలు ముందుకు సాగుతాయి. పెద్దలను ఒప్పించి వారి ఆశీస్సులతోటి వివాహం చేసుకోవడం కూడా జరుగుతుంది. రుణ బాధల నుంచి వీరు ఎప్పటి నుంచో ఉన్నటువంటి రుణ బాధల నుంచి విముక్తి పొందుతారు ఈ సంవత్సరం. వివాహాలు కుదరక ఎప్పటి నుంచో బాధపడుతున్న వారికి కూడా వివాహాలు కుదరడం, మంచి భర్త దొరకడం కూడా, మంచి భార్య దొరకడం కూడా జరుగుతుంది ఈ సంవత్సరం. విడిపోయినటువంటి ప్రేమికులు కూడా ఒకరికి ఒకరు అర్థం చేసుకుని కలుసుకోవడం కూడా జరుగుతుంది. ఉద్యోగస్తులకు అధికారుల వలన కార్యాలయంలో కొంత ఒత్తిడి కూడా ఏర్పడుతుంది. ఆ ఒత్తిడి వలన పనులు ఎక్కువగా ఉండడం చేత శరీరం సహకరించకపోవడం కూడా జరుగుతుంది. గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంత జాబు ఆలస్యంగా దొరుకుతుంది, కానీ గవర్నమెంట్ ఉద్యోగం మాత్రం తప్పకుండా వస్తుంది. ఆస్తి వివాదాలు కొన్ని ఆలస్యంగా వాయిదాలు పడి తర్వాత నీకు రావలసినటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా నీకు సంక్రమిస్తాయి. ఆస్తుల గురించి ప్రయత్నాలు చేసేవారు మధ్యవర్తుల ద్వారా ఈ పంపకాలను ఏర్పరచుకున్నట్టయితే త్వరగా మీకు ఆస్తి రావడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. మొండి బకాయిలు ఈ సంవత్సరం వసూలయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గొడవలు పడకుండా మీ తెలివితేటలతోటి సౌమ్యంగా మాట్లాడి మీ మొండి బాకీల్ని వసూలు చేసుకోండి. తప్పకుండా మీకు బాకీలన్నీ వసూలు అవుతాయి. విద్యార్థులకు అనుకున్న రంగాల్లో మంచి సీటు సంపాదిస్తారు. వారు ఎప్పటి నుంచో కోరుకున్నటువంటి కోరిక నెరవేరేటువంటి సమయం ఈ సంవత్సరం. విదేశాలకు వెళ్ళి అనుకున్న ఉద్యోగాల్లో స్థిరపడాలి అనుకునే వారికి వీసాలు తప్పకుండా రావడం జరుగుతుంది. అక్కడకు వెళ్ళడానికి ఆర్థికపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి కూడా బయటపడి వారు అనుకున్న స్థలానికి వెళ్ళడం జరుగుతుంది. విదేశాల్లో గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సంవత్సరం తప్పకుండా గ్రీన్ కార్డు వచ్చేటువంటి అవకాశం ఉంది. విదేశాల్లో ఇల్లు కొంటారు, గృహాలు కొంటారు, ఇంకా వ్యాపారాన్ని అభివృద్ధి పరుచుకుంటారు. వ్యాపారస్తులకు విదేశాల్లో చాలా బాగుంటుంది. వారు తెలివితేటలతో మంచి లాభాలు పొందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. టీవీ రంగం వారు, సినిమా రంగం వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. డైరెక్టర్లకి కొత్త కొత్త సినిమాలు రావడం, ఓటీపీ సినిమాలు చేయడం, టెక్నీషియన్స్ కూడా ఆర్థిక పరంగా ఎదుగుదల ఉంది. సంతానం లేని వారికి ఈ సంవత్సరం ప్రయత్నం చేసిన మంచి సంతాన యోగం కూడా ఉంది. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు కొంతమంది వైద్యులను సంప్రదించి మీలో ఉన్నటువంటి లోపాలని సరిచేసుకోవడం వల్ల మీకు సంతాన యోగం కలిగేటువంటి యోగం కూడా ఉంది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి ఈ సంవత్సరం. అనారోగ్యంతో బాధపడుతున్న వారు అనారోగ్యం నుంచి బయటపడేటువంటి సూచనలు కూడా ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. వ్యవసాయదారులకు మంచి లాభదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం. రాజకీయ నాయకులకు రాజకీయాల్లో మంచి పదవులు లభించేటువంటి సూచనలు కూడా ఉన్నాయి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం ఈ రాశి వారికి కొంత ప్రమాదాలు కూడా సూచిస్తున్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. ట్రాన్స్పోర్ట్ రంగం వారికి, ప్లాస్టిక్ రంగం వారికి, తర్వాత మోటార్ ఫీల్డ్ వారికి కూడా బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరం. స్త్రీలు ఆనందంగా బంగారు ఆభరణాలని కొనడం జరుగుతుంది. వారి కోరికలు నెరవేర్చుకునేటువంటి మంచి అవకాశంగా భావిస్తారు. స్త్రీలు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తలు వహించడం చాలా మంచిది ఈ రాశివారు. వీరికి అదృష్ట సంఖ్య ఈ సంవత్సరం 9గా ఉంటుంది. వీరు గురువారము, శుక్రవారం, శనివారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. వీరు ఏ పని చేయాలనుకున్నా గురువారంలో మొదలుపెట్టండి, తప్పకుండా వీరికి ఆ పని విజయవంతం అవుతుంది. రాహు కేతు కొంత ఇబ్బందికరంగా ఉన్నారు కాబట్టి వారికి కొంత పూజ చేయించి పరిహారం చేయించుకోవడం వల్ల వారు పెట్టేటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడటం జరుగుతుంది.
సూర్యుడికి ప్రతిరోజు అర్ఘ్యం ఇవ్వండి, సూర్యుడిని ఆరాధించండి, శివారాధన చేయండి. మీకున్నటువంటి కొన్ని కష్టాల నుంచి బయటపడతారు. అధికమైనటువంటి ఫలితాలని పొందేటువంటి యోగం ఉంటుంది. విద్యార్థులకు కూడా విద్యలో మంచి రాణింపు ఉంటుంది. వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారు కూడా అంత అద్భుతంగా ఇబ్బందులు లేకుండా సులువుగా వెళ్ళడం జరుగుతుంది. ఈ మేషరాశి వారు ఈ ఫలితాలన్నీ పొందడం కోసం శివారాధన అనేది తప్పకుండా చేయండి. వీరికి కలిసి వచ్చేటువంటి తేదీలు ఈ సంవత్సరం 10, 11, 14, 15, 19, 20, 30 తేదీలలో. ఈ తేదీలలో ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతంగా ముందుకు సాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు చండీ హోమము, లక్ష్మీ గణపతి హోమం చేయించుకోవడం వల్ల వీరి ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. ఈ రాశివారు తొందరపాటుతనం తగ్గించుకొని ఆచితూచి మాట్లాడండి. ప్రతిరోజు దైవ ఆరాధన చేయడం వల్ల భగవంతుని యొక్క ఆశీస్సులు మీకుంటాయి. సర్వే జనా సుఖినో భవంతు.